రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లాలోని ఏలేరు రిజర్వాయర్ వరద ప్రాంతాల్లో పర్యటించారు పీఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులోని జగనన్న కాలనీలో పర్యటించారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు కృష్ణానదికి వరదలు వచ్చిన వెంటనే బుడమేరు పొంగిన వెంటనే ఇది వెంటనే ఇది మన ధవళేశ్వరం కానీ లేదంటే ఇక్కడ మనకి ఏలేరు కానీ ఇవన్నీ ఇవి కూడా నీటి నీటి మట్టాలు పెరుగుతూ ఉన్నాయి సో వెంటనే శుద్ధగడ్డి నుంచి కూడా శుద్ధగడ్డి కాలం నుంచి కూడా నీళ్ళు వచ్చేస్తాయి ముంపు ప్రాంతాలకు వచ్చేస్తాయి వీటి మీద ఎప్పటికప్పుడు కలెక్టర్ షణ్మోహన్ గారితో కూడా మాట్లాడడం జరిగింది మేము రెండో తారీఖు మూడో తారీఖు నుంచి మాట్లాడుతూనే ఉన్నా డేంజర్ లెవెల్స్ లేవని ఒకసారి అంతకుముందు కూడా జరిగితే ఫస్ట్ లెవెల్ వార్నింగ్ ఇచ్చాం మళ్ళీ తగ్గిపోయిందని చెప్పారు ఇది కూడా ఏంటంటే కంటిన్యూస్గా మనకి విపరీత వర్షపాతం క్లైమేట్ చేంజ్ ఇవన్నీ ఈ పరిస్థితుల వల్ల రాష్ట్రం ఎప్పుడు అన్ప్రెసిడెంటెడ్ ఎప్పుడు చూడనంత వర్షపాతం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఈ నేపథ్యంలో ఇది ప్రత్యేకించి ఇప్పుడు లోపలికి వెళ్ళి చూస్తుంది వైఎస్ఆర్ కాలనీ జగన్ అన్ కాలనీ పేరు ఏదని ఇది బేసిక్ ఇది ఒక ముప్పై రెండు ఎకరాలు ముప్పై మూడు ఎకరాల స్థలం ఇది దాదాపు ఒక రెండు వేల పైచులకు లబ్ధిదారులు దీంట్లో ఉన్నదేమో ఇప్పుడు ప్రస్తుతం పది శాతం మంది జనబా జనాభా ఉన్నారు పది శాతం మట్టికే లోపలికి వెళ్ళి చూస్తే అసలు బేసిక్గా లోపల మనకి ఈ డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ఏమీ లేవు కనీసం వాళ్ళు అడిగేది అంటే కనీసం ఇప్పుడు దీనికి కనీసం బ్రిడ్జ్ ఏమైనా అడుగుతూ ఉన్నారు చిన్నపిల్లలు ఇరుక్కుపోయారు అది ఇదే ధరలకు ఆ విషయం వస్తున్నాను నా నోట్లో మాటలు మీరే చెప్తారు అండ్ ఇది ఇప్పుడు నేను మన గుడిమేరు గురించి చెప్తాను ఇది అంచెలంచెలుగా ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఇంక్రిమెంట్గా పెంచుకుంటూ ఇంక్రిమెంట్గా పెంచుకుంటూ వెళ్ళిపోయారు ఉదాహరణకి ఒకరితో మాట్లాడుతుంటే వాస్తులతో మాట్లాడుతూ ఉంటే ఇది రెండు లారీలు అంత దారి ఉంది నదీ పరివాహక ప్రాంతాన్ని ఇది ఈజీగా వెళ్ళిపోయేది కొంతమంది గట్లు చెట్లు వేసి మన ఆ గట్టులని వాళ్ళ పొలాల్లో కలుపుకోవటం అదొకటి ఇది చాలా ఇంక్రిమెంట్లు జరిగింది కానీ ఇది మట్టుకు ప్రత్యేకించి ఈ జగనన్న కాలనీ మటుకు గత ప్రభుత్వం చేసిన తప్పులు ఇది అది ఆల్రెడీ నాలుగు అడుగులు లోతట్టు ప్రాంతం ఇది చిన్నపాటి వర్షం వస్తే మునిగిపోయే ప్రాంతాలు ఇవి అలాంటి చోట్ల వీళ్ళు ముప్పై ఎకరాలు పైగా ముప్పై రెండు ముప్పై నాలుగు ఎకరాలు పైగా వీళ్ళు ఇచ్చారు ఇది మామూలుగా మనకి రిజిస్ట్రేషన్ ప్రకారం మనకు పదమూడు లక్షలు ఉండేది అది మార్కెట్లో మనం చూస్తే ముప్పై లక్షలు దీన్ని వీళ్ళు అరవై లక్షల రూపాయలు పెట్టుకున్నాం సో ఇది జగన్ అన్న కాలనీ అనేది గత ప్రభుత్వం చేసింది ఎన్ని వందల కోట్ల వేల కోట్ల తేల్చి చెప్ప మనం క్యాబినెట్ మీటింగ్లో తేల్చి చెప్పాలి అన్ని మొత్తం కూర్చున్న దాని మీద వర్కౌట్ చేస్తున్నాం దాంట్లో భాగంగా చూస్తే ముప్పై లక్షలు మార్కెట్ రేట్ ఉండగా అరవై లక్షలు పెట్టుకున్నారు అది లోతట్టు ప్రాంతం ఎవరు మేము ఈ రోజుకి పది శాతానికి మించి ఎవరు మనకి లబ్ధిదారు లోపలికి రాలా దాన్ని బట్టి మీకు అర్థం చేసుకోవచ్చు ఇలాంటి చోట్ల ఇప్పుడు ప్రత్యేకంగా ఛాలెంజ్ చేసి వీళ్ళు చేసిన తప్పుల్ని మేము కవర్ చేయాలి వీళ్ళు ఇచ్చేశారు తప్పుల్ని కవర్ చేయాలి వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే అవసరాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి ఇది ఇప్పుడు అలా కాదు ఇప్పుడు మీరు మీరు ఏలేరు ఆధునీకరణకి వీటన్నిటికీ మీకు నిధులు కొరత అంతే కదా బేసిక్ నిధులు కొరత మరి ఇక్కడ ఒక్క చోట మీరు ఇక్కడే చూస్తే దాదాపు పదమూడు కోట్లో దాదాపు మీరు చూసే థర్టీ పర్సెంట్ పదమూడు కోట్లు ఇక్కడ ఒక్క ఈ కాలనీకి వేస్ట్ చేశారు ఇలాంటి చెప్పండి కాలనీ పేరు మార్చుకోవడం మీరు అందరూ కోరుకొని అలాగే మీరు అందరూ కోరుకొని ఒక నిమిషం కాలనీల పేర్లు ఎందుకు నాయకుల పేర్లు ఉండకూడదు చెప్తా వాళ్ళ జేబులో డబ్బులు కాదు అందుకని మనం చేయాల్సింది అంటే నేల కోసం పనిచేసిన నాయకులు పేర్లు పెడితే మంచిది అదే మన జాతీయ నాయకులు చాలా మంది ఉన్నారు రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు పిఠాపురం మహారాజు గారు ఉన్నారు అలాంటి గొప్ప మహానుభావులు పేర్లు పెడితే మంచిది నిజంగా అలాంటి కోరుకుంటాం ఇప్పుడు మీకు డబ్బు పరిమితమైన డబ్బే ఉంటుంది ఉత్తరాంధ్ర కూడా వెళ్ళినప్పుడు ఈ ఇళ్ల కాలనీ పట్టాల పేర్ల మీద ఎంత దోపిడీ జరిగింది మీ అందరికీ తెలుసు మడాడుగులు అడుగులు ఇచ్చారు మడాడుగులు ఆవు భూములు ఇవన్నిటి మీద ఒక లెక్క తేల్చాల్సి ఉంది ఇప్పుడు క్లాసిక్గా ఇది మీరు చూస్తే మీకు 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 అర్థమవుతా ఉంది డబ్బు ఎలా దుర్వినియోగం జరిగింది ఈ డబ్బు దుర్వినియోగం ఆపగలిగితే ఈ ఆధునీకరణ పన్ను అని జరుగుతాయి మేము దాన్ని మనస్ఫూర్తిగా అమ్ముతుంది అంటే ఇది నేను ముందు నుంచి కూడా అధికారుల సంసిద్ధత ఎలా ఉంది ఏ స్థాయిలో ఉంది అనేది ఫస్ట్ నేను ముందు నుంచి ఫోన్లో మాట్లాడుతున్నాను ఈ రోజు వచ్చి మొత్తం చేశాను అన్నీ మనకి హెల్త్ హెల్త్ క్యాంప్స్ కానీ తగ్గ వరద నీరు తగ్గగానే మనకి మనకి అంటువ్యాధులు వస్తే దానికోసం చర్యలు ఏం చేస్తున్నాయి కలెక్టర్ గారితో చెప్పినా కానీ చూడటం జరిగింది ఖచ్చితంగా ఇలాంటి వాటికి ఇది రిపీటెడ్గా అయిపోయిన లాస్ట్ రెండు మూడు దశాబ్దాలకు ఇదే ఇదే నడుస్తూ ఉంది సి జనాభా పెరిగిపోయే కొద్దీ మనకి నష్ట తీవ్రత తెలుస్తూ ఉంటుంది మనకి వ్యవసాయ భూమి వినియోగంలోకి వచ్చే కొద్ది నష్టం తెలుస్తూ ఉంటుంది దీని మీద ఇది ఒక్క పిఠాపురంకి సంబంధించిన ఎక్కడెక్కడ ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి వీటన్నిటి మీద సమగ్రంగా ఒక కమిటీ చేయాలి మన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడుతున్నప్పుడు ఇది ఈ ఈ మాట మాట్లాడాం దీని మీద అసలు టోటల్గా ఏమేమి ఉన్నాయి రాష్ట్రంలో ఎలాంటి అని ఇది మొత్తం వరదలు తగ్గిన తర్వాత దీని మీద ఒక ఒక వెళ్ళి క్షేత్రస్థాయిలో పర్యటనలు జరిపి దాని మీద ఒక సమగ్రమైన నివేదిక అని చెప్పి అధికారులని ఆల్రెడీ ఇన్స్ట్రక్ట్ చేశారు ఇది ముఖ్యమంత్రి గారు ఇది వరద తగ్గుముఖం పట్టగానే దీన్ని ముందుకు తీసుక దీన్ని ముందుకు తీసుకెళ్తారు అంటే ఎంత ఇప్పుడు నష్టం కూర్చొని ఎంత వేయలేము అంటే మీరు చెప్తున్న ఒక లెక్క ఉంది లేదా ఇంకొన్ని చోట్ల ఏమో పత్తి కొంత పోయింది లే మనకి వరిపోయింది మన పత్తి ఆ దాదాపు తొంభై హెక్టార్లు పోయింది మనం మనకి దాదాపు ఇరవై ఒక మండలాలు ఒక కాకినాడ మన కాకినాడ జిల్లాలో ఇరవై ఒక మండలాలు అనుకుంటాం దాదాపు నూట యాభై రెండు గ్రామాల్లో నష్టం జరిగింది దాదాపు ఎనిమిది వేల రెండు వందల ఆరు మంది రైతులు నష్టపోయారు సో వీటన్నిటిని చేస్తాము అంటే మీకు యాక్షన్ కావాలా యాక్షన్ ఫిల్మ్ అంటే ఇది మనం హైడ్రా లాంటివి అలాంటివి తీసుకోవడానికి మేమేం నమ్ముతామంటే చాలా మనం సమాజంలో ఉన్న ఎవరైతే ఎన్క్రోచ్మెంట్ తెలిసి చేయొచ్చు తెలియక చేయొచ్చు అందరితో స్టేక్ భాగస్వాములతో మాట్లాడి నష్టాలు ఏమున్నాయి ఇవన్నీ తెలియజేసిన తర్వాత వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళకి పునరావాసం కొంత చాలా వరకు చేసిన తర్వాత ముందుకెళ్ళాలన్నది నా వ్యక్తిగత అభిప్రాయం దీన్ని నేను సీఎం దృష్టి సీఎం గారి దృష్టి కూడా తీసుకున్నాను అలాగే అంటే ఒకటి అంటే మీకు ఈరో అండ్ మీరు అన్నారు కదా మీరు ఏమేమి హ్యాండ్ చేస్తాను అలాగే అవసరమైన మెయిన్ వాళ్ళు అడుగుతాను కనీసం గుంతలు పూడ్చుకుని అడుగుతాం దానికి సంబంధించిన శాండ్ బ్యాగ్స్ రెడీగా అందుబాటులో ఉన్నాయి అలాగే మనకి చెట్లు పడిపోయిన వెంటనే ఎలాంటి ఏదైనా జరిగిన రంపాలు కానీ రోడ్లపైన విరిగిపోయిన పడిన చెట్లు తీసివేయడానికి దానికి సంసిద్ధంగా ఉన్నాం అలాగే జేసీబీ లాంటి వాహనాలని సంసిద్ధంగా ఉంచాం ముఖ్యంగా అవసరానికి మన ఫైర్ యాక్సిడెంట్స్ ఏమంటే దానికి సంబంధించిన వాటర్ సంబంధించి ఫైర్ యాక్సిడెంట్ వెహికల్స్ అలాగే నలభై రెండు మంది గజీత్గాలని రెడీగా చేసాం ఇన్కేస్ ఏదైనా ఎమర్జెన్సీస్ ఉంటే అలాగే ప్రైమరీ హెల్త్ కేర్ కమ్యూనిటీ హెల్త్ కేర్ వీటికి సంబంధించిన సంసిద్ధంగా చేసాం అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా డాక్టర్స్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంచమని వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అలాగే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కానీ బాలింతలు కానీ ఎవరున్నా కానీ వాళ్ళని సురక్షిత ప్రాంతాలు తరలించే బాధ్యత కలెక్టర్ గారు దాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు ఈ అమెరికా లాంటి దేశాల్లో కూడా మీ కూర్చోబెట్టి మియామి లాంటి చోట ఫ్లోరిడా లాంటి చోట తుఫాన్లు వస్తే మొత్తం ఒక లక్షలాది మంది వేలాది మంది నిరాశలు అయిపోతారు ఈవెన్ దర్ అడ్వాన్స్డ్ కంట్రీ అలాంటిది మనకి ఒక్క నేను అడిగింది మేము ప్రభుత్వం తరపు నుంచి లేదంటే అధికారుల తరపు నుంచి సంసిద్ధంగా ఉన్నాం అలాగే మేము కోరుకుంటుంది కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాధ్యత తీసుకోవాలని అలాగే వైసీపీ నాయకులకు కూడా విమర్శల కంటే కూడా మీరు వచ్చే రంగంలో దూకాన్ని నేను కోరుకుంటున్నాను ఫైనల్ గా ఏలేరు జలాశయం అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనది వరదాయిని మెట్టకి అదే అదే దుఃఖదాయనిగా మారుతుంది దీని ఆధునీకరణకి మోడర్నైజేషన్ నా కోరిక నేను ఎమ్మెల్యే ఉన్న లోపు దాన్ని తీర్చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను